అడిషనల్ డీజీపీ ఏబీ వెంకటేశ్వరరావు గారి కేసుని నాలుగేళ్ల నుంచి తేల్చడం లేదండి. మళ్ళీ నిన్న లాస్ట్ టైం హియరింగ్కి వచ్చింది. అది ఎప్పుడో రెండు మూడు వారాల నాడే తీర్పు రావాల్సింది. ఎప్పటికప్పుడు వాయిదా కోరుతున్నారు ప్రభుత్వం తరఫున. నిన్న మళ్ళీ మేము తీర్పు చెప్తామని గత వారం చెప్పారు. Posted for reserved for orders అన్నారు లాస్ట్ వీక్. అంతకుముందు వీక్ అన్నారు యాక్చువల్గా. అంటే లాస్ట్ వీక్న ఆర్డర్స్ వస్తాయి అనుకున్నాం. అనుకుంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో మళ్ళీ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు మేము ఇంకా ఏదో చెప్పాలి, ఇంకేదో ఇవ్వాలి అని చెప్పారు. సరే ఒక వారం టైం ఇస్తున్నాం అని చెప్పి మళ్ళీ రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్ అని ఇచ్చారు. ఇరవై తొమ్మిదో తేదీకి వేశారు. అంటే నిన్న నిన్న వచ్చింది. నిన్న ఏమైనా ఆర్డర్స్ వస్తాయని చూస్తే లేదు. మళ్ళీ శ్రీరామ్ గారు ఏవో వాదనలు వినిపించారట. ఏమిటి ఈ వాదనలు అయ్యా అంటే చూడండి వాళ్ళు ఎట్లా మ్యానిపులేట్ చేస్తారో వ్యవస్థల్ని. ఎన్నాళ్ళైనా సరే విచారణ జరుగుతున్నంత కాలము సస్పెండ్ చేయొచ్చట. విచారణ మీరు మీరు ముప్పై ఏళ్ళు చేస్తారు, అసలు విచారణ చేయరు. విచారణ చేస్తున్నామని చెప్తారు, విచారణ చేయరు. ఇప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు గారి కేసులో జరుగుతున్నది అదే. ఊరికి ఆరోపణ చేశారండి, బీభత్స భయానకమైన ఆరోపణ చేశారు ఆయన మీద. దేశద్రోహం కేసు అన్నారు ఫస్ట్. యాక్చువల్గా ఆ కేసు పెట్టలా, చివరికి ఓన్లీ సాక్షిలో రాసుకోవడానికి, వాళ్ళ అనుకూల ఛానల్స్లో వేసుకోవడానికి మాత్రం ఉపయోగించుకున్నారు. దాన్ని ఉపయోగించుకొని ఆ తర్వాత యాక్చువల్గా ఛార్జెస్ ఫ్రేమ్ చేసేటప్పుడు అవేమీ చేయలేదండి. వాళ్ళు ఏవైతే మీరు ఆరోపణలు చేశారో పబ్లిక్గా, ఆ ఆరోపణలు ఏమీ కూడా ఆ ఛార్జ్షీట్లో పెట్టలా. ఏవో చిన్న చిన్నవి పెట్టారు. సరే పెట్టారు, బాగానే ఉంది. వాటి మీద విచారణ చేయాలి కదా దర్యాప్తు అధికారి. రూల్స్ ఉన్నాయి, ఈ దర్యాప్తు అధికారి వాటిని చేయాలి. వాటి మీద ఉండేటువంటి అధికారి ఎప్పటికప్పుడు చూసి ఆ విచారణ ముగిసిందా లేదా అని చెప్పి చూసుకోవాలి. ఆయన చూసి మళ్ళీ రివ్యూ చేయాలి, సస్పెన్షన్ ఉండాలా కొనసాగించాలా అనేది. ఇవేవీ జరగలేదు ఏబీ వెంకటేశ్వరరావు గారి ఇష్యూలో. ఏమీ జరగకుండా విచారణ పేరుతోటి పక్కన పడేశారు అంతే నాలుగేళ్ల నుంచి. యాక్చువల్గా అయితే ఇంతకాలం పాటు ఏ అధికారిని కూడా సస్పెన్షన్లో ఉంచడానికి వీల్లేదు. అందులోనూ డీజీపీ స్థాయిలో ఉన్న అధికారి ఆయన. ఇంకా ఇందులో ఉన్న ట్రాజడీ ఏంటంటే ఆయన నెక్స్ట్ మంత్ అంటే మే నెల ఆఖరికి రిటైర్ అవుతున్నారు. అంటే ఆయన కెరియర్లో పీక్ టైం అయినటువంటి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ని కూడా సస్పెన్షన్ పేరుతోటి ఉద్యోగంలో ఉండనివ్వకుండా బయట ఉంచారండి. ఎంత కుట్రపూరితమో, ఎంత దారుణమో చూడండి. అది ఎవరికైనా, ఏ ఉద్యోగికైనా సరే, ప్రభుత్వంలో ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు పనిచేసిన తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా కీలకమైనటువంటి పీరియడ్. ఎవరికైనా వాళ్ళు టాప్ పొజిషన్కి వస్తారు, ఎంతో అనుభవం వస్తుంది, వాళ్ళ యొక్క అనుభవానికి తగ్గట్టుగా వాళ్ళకి పొజిషన్ ఇస్తారు. వీటన్నిటిని కూడా కోల్పోయాడు ఆయన. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి ఫ్యాన్సీస్కి బలి బలి అయిపోయి ఆ విధంగా బలి అయ్యేట్టుగా మన వ్యవస్థ తయారైంది. మామూలుగా మన వ్యవస్థలో చాలా పకడ్బందీ సిస్టమ్స్ ఉన్నాయండి. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను ఆ విధంగా ఇష్టారాజ్యంగా సస్పెండ్ చేయడానికి, డిస్మిస్ చేయడానికి వీల్లేదు. డిస్మిస్ చేసే ప్రయత్నం చేశాడు, ఫెయిల్ అయ్యాడు. డిస్మిస్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేశాడండి. ఢిల్లీలో కూర్చొని చాలా మ్యానిపులేషన్ చేయడానికి ట్రై చేశారు. అయితే యూపీఎస్సీ వాళ్ళు నిరాకరించారు, సస్ ఇందులో డిస్మిస్ చేయడానికి కేసు లేదు అని.
దాంతో వదిలేశారు దాన్ని. అట్లా వదిలేస్తే వ్యవస్థలన్నీ కూడా అనుకూలంగానే పనిచేస్తున్నాయి ఇప్పటికీ కూడా అదే. ఈ చివరికి ఏమిటయ్యా అంటే మళ్ళీ రిజర్వ్డ్ ఫర్ ఆర్డర్స్ అని చెప్పి మళ్ళీ వేశారు ఇప్పుడు నిన్న. కాబట్టి వచ్చే నెల ఆఖరికి ఆయన రిటైర్ అవుతున్నాడు కాబట్టి ఈ రిటైర్ అయ్యే లోపల దీని మీద తీర్పు వచ్చేటువంటి అవకాశం కనిపించడం వల్ల దీన్ని బట్టి చూస్తే ఇదంతా ఉద్దేశపూర్వకంగా జరుగుతుందా అనేటువంటి అనుమానం ఎవరికైనా రాకమన్నదు. రెండవది, నిన్న సాక్షిలో ఆ ఉద్దేశాలు వాళ్ళకు ఉన్నాయి అని చెప్పడానికి ఒక ఉదాహరణ అన్నమాట. దీన్ని సరే వార్తగా వేయొచ్చు, ఇట్లా జరిగింది అక్కడ అని. దాంతోపాటు పెద్ద కథనం వేశారండి, ఏబీవీ ఎనీ టైం బాబు వెంటే అని చెప్పి కొత్త కథనాన్ని క్రియేట్ చేశారు. ఒక ఫిక్షన్ రాశారు మళ్ళీ. ఏంటి ఆ ఫిక్షను? ఆయనట తెలుగుదేశం పార్టీ రెబల్స్ ఫోన్ చేసి బెదిరిస్తున్నారట. ఆయన ఏమి డీజీపీ కాదు, ఆయన ఏమి పోలీసులో లేడు, ఆయన ఎట్లా బెదిరిస్తాడండి? ఆయన బెదిరిస్తే బెదిరిపోతారా ఈ వైసీపీ ఈ రెబల్ క్యాండిడేట్లు ఎవరైనా? ఆయన అధికారంలో ఉన్న వ్యక్తి కాదు. ప్లస్ నిజంగా ఆయన బెదిరిస్తే ఆయన ఫోన్ని ఎందుకు ట్యాప్ చేయలేదు? అన్నీ ట్యాప్ చేస్తారు కదా మీరు, మీరే కాదు రెబల్ అభ్యర్థులైనా ట్యాప్ చేస్తారు కదా. అంటే ఆ స్టోరీ వేయడం వెనక ఉద్దేశం ఏంటంటే ఈయనకి నెక్స్ట్ మంత్ మే నెల వరకు కూడా ఈ ఇష్యూ మీద ఎటువంటి తీర్పు రాకుండా, ఆయన సస్పెన్షన్ ఎత్తివేయకుండా వీళ్ళు వెనక ఏర్పాట్లు చేస్తున్నారు వాళ్ళ నెట్వర్కింగ్ ద్వారా అనే విషయం మనకు సుస్పష్టంగా అర్థమవుతోంది.